నమస్తే, welcome to Nationalist Hub. Rahul గాంధీకి తన సొంత నియోజకవర్గంలోనే చేదు అనుభవం ఎదురైంది. వైనాడ్లో బాధితులను పరామర్శించడానికి వచ్చిన ఆయనను స్థానికులు చేదరించుకున్నారు. విపక్ష నేత పదుల కొద్దీ కెమెరాలను వెంటబెట్టుకుని అక్కడికి వెళ్లడంతో ఆయనను చూడగానే స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోను లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా మాతో పంచుకోండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న నేషనలిస్ట్ హబ్ వాట్సాప్ ఛానల్ను ఫాలో చేసి ప్రతి అప్డేట్ని మిస్ అవ్వకుండా చూడండి. నేషనలిస్ట్ హబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. కేరళ రాష్ట్రంలోని వైనాడ్ లోక్సభ నియోజకవర్గం నుంచి రాహుల్ గాంధీ 2 సార్లు గెలుపొందారు. అక్కడ ముస్లిం లీగ్ అండతో మైనారిటీ ఓట్లు గంపగుత్తగా వేయించుకుని భారీ మెజారిటీ సాధించారు. కానీ ఓట్లేసి గెలిపించిన తన నియోజకవర్గాన్ని మాత్రం గాలికి వదిలేశారు. వైనాడు ఎంతో సున్నితమైన ప్రాంతం. ఈ జిల్లా టూరిస్ట్ హబ్గా అభివృద్ధి చెందింది. దట్టమైన అడవులతో కూడుకున్న వైనాడులో వాతావరణ పరిస్థితుల కారణంగా నేలలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది పశ్చిమ కనుమల్లో ఉండడంతో కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పర్వత వాలు కొన్నిసార్లు జారిపోయే అవకాశం ఉంటుంది. కేరళలో 14 జిల్లాలు ఉంటే 13 జిల్లాల్లో ఈ ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ. అందులోనూ వైనాడ్లో ఈ ప్రమాద శాతం చాలా ఎక్కువ. అటువంటప్పుడు ప్రభుత్వాలు అత్యంత జాగ్రత్తతో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ అక్రమ కట్టడాల నిర్మాణం జరగకుండా చూసుకోవాలి. కానీ వైనాడ్కు ఎంపీగా వ్యవహరిస్తున్న రాహుల్ గాంధీ గత 5 సంవత్సరాలలో అక్రమ కట్టడాలను నిర్మూలించడానికి ఎటువంటి ప్రయత్నమూ చేయలేదు. కానీ ఇప్పుడు విపత్తు సంభవించినప్పుడు పర్యటనకు రాగా స్థానిక ప్రజలు అతన్ని అడ్డుకున్నారు. ఇన్నాళ్ళు నియోజకవర్గానికి ఎందుకు రాలేదంటూ ప్రశ్నించారు. దీంతో రాహుల్ గాంధీ కొన్ని ప్రాంతాల్లో కారు కూడా దిగకుండా వెళ్ళిపోయారు. అయితే స్థానిక ప్రజల నుంచి ఆగ్రహం ఎందుకు వ్యక్తమైందో అక్కడి అధికారిక గణాంకాలే మనకు విషయాన్ని వెల్లడిస్తున్నాయి. నిజానికి వైనాడు జిల్లాలో ప్రతి ఏటా అక్రమ కట్టడాల సంఖ్య పెరుగుతూనే ఉంది. అధికారిక లెక్కల ప్రకారం చూస్తే వైనాడు జిల్లాలోని మెప్పాడి పంచాయతీలోనే ప్రతి ఏటా 300కు పైగా అక్రమ కట్టడాలు నిర్మితమవుతున్నట్టు మనకు అర్థమవుతోంది. మెప్పాడి పంచాయతీ వైనాడులో ప్రకృతి పరంగా అత్యంత సున్నితమైన ప్రాంతం. ఇక్కడికి పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. దీంతో ఈ ప్రాంతంలో టూరిస్టు భవనాలు అధికంగా నిర్మిస్తున్నారని తెలుస్తోంది. అంతేకాదు, ఈ భవనాల్లో చాలా వాటికి అనుమతులు లేవు. ప్రతి ఏటా నివాస, నివాసేతర భవనాలు దాదాపు 380 వరకు నిర్మిస్తున్నట్లు గణాంకాలు మనకు చెబుతున్నాయి. 2021-22లో మెప్పాడి పంచాయతీలో 431 కొత్త భవనాలను నిర్మించారు. ఈ సంఖ్య ప్రతి ఏటా పెరుగుతున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. స్థానిక పరిపాలనా శాఖలో ఉన్న వివరాల ప్రకారం చూస్తే ఈ పంచాయతీలో 44 అక్రమ భవనాలు నిర్మాణమయ్యాయి. వీటికి ఎటువంటి అనుమతులు లేవు. ఈ పంచాయతీతో పాటు వైనాడులోని చాలా భవనాలు కల్పేట బ్లాక్ పరిధిలోకి వస్తున్నాయి.
రికార్డుల ప్రకారం 2021-22 ఆర్థిక సంవత్సరంలో కల్పేట బ్లాక్లో 3662 కొత్త భవనాలను నిర్మించారు. మెప్పాడి, వైతిరి లాంటి పంచాయతీలు ఈ బ్లాక్లోనే ఉన్నాయి. జిల్లాలో ప్రతి సంవత్సరం 12,000 కొత్త భవనాలను నిర్మిస్తున్నారు. వీటిలో చాలా వరకు నివాస భవనాలే. ఈ నిర్మాణాలను అటవీ ప్రాంతంలో నిర్మించారని, దీనివల్ల వన్యప్రాణులు ఇబ్బందులకు గురవుతున్నాయని పంచాయతీ అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా వైనాడులో ఏనుగుల సంఖ్య ఎక్కువ. ఇవి ఈ భవనాలకు దగ్గరగా వచ్చినప్పుడు వాటిని తరిమేయడానికి టపాసులు వంటివి ఉపయోగిస్తున్నారు. దీంతో ఏనుగులు భయాందోళనకు గురవుతున్నాయి. అంతేకాదు, కొన్నిసార్లు రబ్బర్ బుల్లెట్లు కూడా ఉపయోగిస్తున్నారు. ఈ కారణంగా ఏనుగులు గాయాల పాలవుతున్నాయి. వైనాడు జిల్లా అటవీ రికార్డుల ప్రకారం చూస్తే 1950 వరకు ఈ జిల్లాలో 85% అటవీ ప్రాంతం ఉండేది. కానీ అక్రమ కట్టడాలు, అటవీ నిర్మూలన కారణంగా 2018 నాటికి అటవీ విస్తీర్ణం 62%కి పడిపోయింది. అంటే దాదాపు 1/3 వంతు అడవి కనుమరుగైపోయిందన్నమాట. ఇది ఇంకా కొనసాగుతుందే తప్ప దీనికి అడ్డుకట్ట పడడం లేదు. 2018 తర్వాత ఈ అక్రమ కట్టడాల నిర్మాణ వేగం మరింత పుంజుకుంది. ఆ తర్వాత 2019లో వైనాడ్ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేసి గెలుపొందారు. ఆయన హయాంలోనైనా అటవీ పరిరక్షణ జరుగుతుందని అంతా భావించారు. కానీ పరిరక్షణ జరగకపోగా అడవి మరింత కోతకు గురైంది. గతంలో అంటే 2014లో అమేధీ నుంచి గెలిచిన ఆ నియోజకవర్గాన్ని ఆయన పట్టించుకోలేదు. దీంతో అక్కడ స్థానిక ప్రజలకు ఆయన ఏమీ చేయలేదన్న కోపం బాగా ఉండేది. రాహుల్ ఎన్నికలప్పుడు వస్తారే తప్ప ఇతర సమయాల్లో కనిపించరు అని, తమను పట్టించుకునేవారే లేరు అనే భావన అమేధీ ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. దీంతో 2019 ఎన్నికల్లో స్మృతి ఇరానీని అమేధీ నుంచి గెలిపించారు అక్కడి ప్రజలు. అదే సమయంలో రాహుల్ గాంధీ వైనాడ్ నుంచి కూడా పోటీ చేయడంతో అమేధీలో ఓడిపోయినా వైనాడ్లో గెలుపొందారు. అక్కడైనా రాహుల్ గాంధీ తేరుకుని ఉంటే బాగుండేది. కానీ అక్కడ కూడా ప్రజలను పట్టించుకోలేదు. ఎన్నికల సమయంలో తప్ప ఇతర సమయాల్లో అందుబాటులో లేరు అనే ఆరోపణలున్నాయి. విపత్తు సంభవించిన 3 రోజుల తర్వాత కానీ రాహుల్ ఆ ప్రాంతానికి వెళ్ళలేదు. విమర్శలు వెల్లువెత్తుతూ ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో వైనాడ్లో పర్యటించారు. రాహుల్ గాంధీకి 2019లో గెలుపొందిన తర్వాత అక్కడ కఠిన చర్యలు తీసుకోవడానికి మంచి అవకాశం ఉంది. అప్పుడే అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపి ఉంటే ఇప్పుడు ఈ విపత్తులో ఇంతమంది మరణించి ఉండేవారు కాదు. గాడ్గిల్ కమిటీ నివేదికను పక్కన పెట్టిన కేరళ సర్కార్కు తన జిల్లాలో నివేదికను అమలు చేసి నమూనాగా చూపి ఉంటే కేరళ సర్కార్ కూడా ఆత్మరక్షణలో పడేది. కానీ రాహుల్ గాంధీ అవేమీ పట్టించుకోలేదు. గెలుపొందాం కదా, ఇక మళ్ళీ 5 ఏళ్ల తర్వాత చూసుకోవచ్చని అన్నీ గాలికి వదిలేశారు. అందుకే వైనాడ్లో 2018 తర్వాత అక్రమ కట్టడాల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. దీంతో అది రాహుల్ గాంధీకే అడ్డంకిగా మారింది. సరిగ్గా ఎన్నికలకు ముందు వైనాడ్లో భారీ నిరసనలు జరిగాయి. అక్రమ కట్టడాలతో ఏనుగుల దాడులు పెరిగిపోయాయి. ఈ ఘటనలో కొంతమంది మరణించడంతో తమను రక్షించాలని వైనాడ్లో ప్రజలు నిరసన చేశారు.
ఈ నేపథ్యంలో భారత్ న్యాయయాత్రను తాత్కాలికంగా నిలిపేసి మరీ వారిని పరామర్శించాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా అదే జరిగింది. నిజానికి రాహుల్ గాంధీ తన పాలన సరిగ్గా అందించి ఉంటే ఇప్పుడు ఈ దుర్ఘటన నుంచి ప్రజలను కాపాడిన వ్యక్తి అయ్యేవారు. కానీ అతని నిర్లక్ష్యం వల్ల సొంత నియోజకవర్గంలోనే భారీ విపత్తు వల్ల వందలాది మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.